కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులను ఒకే వేదికపైకి తీసుకురావడమే లక్ష్యంగా ఫిబ్రవరి నాలుగున Guntur లో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు టీబీకే జేఏసీ కన్వీనర్ దాసరి రాము వెల్లడించారు. Guntur లక్ష్మీపురంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాము మాట్లాడారు. రాజకీయాలకి అతీతంగా ఈ సమావేశం జరుగుతుందని, రానున్న ఎన్నికలకి తమ కార్యక్రమానికి సంబంధం లేదని స్పష్టం చేశారు. మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు రామకృష్ణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మా తెలగా బలిజ కాపు జేఏసీ సౌత్ ఇండియా వైడ్గా ఉన్న ఈ జేఏసీ కాపు కమ్యూనిటీ అభివృద్ధి కోసం ఉన్న ఈ జేఏసీ మరియు కాపు ఉద్యోగస్తులు, వివిధ డిపార్ట్మెంట్స్లో ఉన్న కాపు ఉద్యోగస్తుల యొక్క సమాఖ్య సంయుక్తంగా రెండు ఆర్గనైజేషన్స్ కలిసి ఫిబ్రవరి నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మన Guntur పట్టణంలోని అరండాలపేట పన్నెండో లైన్లో ఉన్న ఫర్టిలైజర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో ఈ తెలగ బలిజ కాపు AndhraPradesh లోని అన్ని జిల్లాలు అన్ని శాఖల్లో పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, corporations, railway divisions, steel plant, port ఇలాంటి మిగతా సంస్థల యొక్క ఆ సంస్థల్లో పనిచేస్తున్న తెలగ బలిజ కాపు ఉద్యోగస్తుల యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఫిబ్రవరి నాలుగో తేదీ Guntur పట్టణంలో అరండాలపేట పన్నెండో లైను ఫర్టిలైజర్స్ కళ్యాణ మండపంలో. అది morning ten to evening five దాకా ఉంటుంది. అన్ని జిల్లాల్లో నుంచి అన్ని శాఖల నుంచి కాపు కులస్తులందరినీ, కాపు బలిజ కులస్తులందరినీ కూడా ఉద్యోగస్తుల్ని, పెన్షనర్ని, రిటైర్మెంట్ అయిన వాళ్ళని, అట్లాగే ప్రొఫెషనల్స్ని, వివిధ departments, doctors, lawyers, chartered accountants, I T సెక్టార్లో ఉన్న వాళ్ళు, ఇంటలెక్చువల్స్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశం యొక్క లక్ష్యం ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు ముఖ్యంగా ఒక టీచర్స్ డిపార్ట్మెంట్ ఉంటే ఆ టీచర్స్ అసోసియేషన్ వరకే తెలుస్తుంది వాళ్ళకి, పక్కన ఉన్న ఇరిగేషను, రెవెన్యూలో ఎవరున్నారో తెలియట్లా. అట్లాగే ఒక జిల్లాలో పనిచేసే వాళ్ళు పక్క జిల్లాలో ఎవరున్నారో తెలియట్లేదు. కాబట్టి మేము ఆల్రెడీ కాపు కులానికి జేఏసీగా పనిచేస్తున్నాం కాబట్టి మాకున్న పరిచయాలు, మాకున్న అన్ని ప్రాంతాల్లో ఉన్న మాకున్న నెట్వర్క్ అన్నింటినీ క్రోడీకరించి మా ఉద్యోగస్తులు, ఇప్పుడు రామకృష్ణ గారు, మా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఉద్యోగస్తులు అంతా కూడా ఎప్పటి నుంచో సార్ ఒక జాయింట్ యాక్షన్ కమిటీ, మా ప్రభుత్వ ఉద్యోగస్తులది ప్రొఫెషనల్స్ జాయింట్ యాక్షన్ కమిటీ లాగా ఎంటైర్ స్టేట్కి ఒకటి ఉంటే మాకు బాగుంటుంది, దానికి మీరు అందరూ మాకు సహకరించండి అని చెప్పనంటే ఈ యొక్క బృహత్తరమైన ఒక కార్యక్రమాన్ని చేపట్టాం. దయచేసి తెలగ బలిజ కాపు ఉద్యోగస్తులు అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో ఉన్న అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేస్తున్న అందరూ కూడా దయచేసి రేపు నాలుగో తారీఖు జరిగే ఈ ఆత్మీయ సమావేశంలో తప్పకుండా పాల్గొని మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగస్తులకి, ప్రొఫెషనల్స్కి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీలకి, రాజకీయాలకి ఎవరికి ఏ సంబంధం లేదు. ఇది ఇది ఎక్కువ సర్వీస్లో, ప్రభుత్వ సర్వీస్లో, బయట సర్వీస్ సెక్టార్స్లో ఉండేవాళ్ళది కాబట్టి ప్యూర్ నాన్ పొలిటికల్గా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అందరిలో కూడా ఈ కార్యక్రమం పాల్గొని తోడ్పాటు అందించవలసిందిగా కోరుతున్నాం. Thank. ఒక టూ మంత్స్ బిఫోరే జరగాల. మేము అది జేఏసీ తరఫున ఎప్పుడు ఎప్పుడు కూడా ఐదు రాష్ట్రాల మీటింగ్లు ఆర్గనైజ్ చేస్తుంటాం విజ్ఞాన మందిరంలో. ఈసారి Guntur జిల్లా వరకు జేఏసీ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కోఆర్డినేట్ చేయటం వలన ఈ మీటింగ్ మాకు ఆలస్యం అయిపోతుంది. ఇది ఇందాకే చెప్పాం, ఇది పూర్తిగా రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం, ఒక ఆత్మీయ సమ్మేళనం. ఎందుకంటే రేపు ఎలక్షన్స్, ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ ప్రభుత్వాలు ఏర్పడతాయి, మళ్ళీ అందరికి ట్రాన్స్ఫర్స్ వస్తాయి రేపు మళ్ళీ తర్వాత June June April May June తర్వాత నుంచి. ఇక మనం మీ అందరం కూడా ఒక చోట ఎంప్లాయీస్, మేము మేము కమ్యూనిటీ కోసం ఎప్పుడైనా కలుస్తూనే ఉంటాం. ఎంప్లాయీస్ వీళ్ళందరూ మళ్ళీ ఒకసారి జాయిన్ అవ్వాలంటే కష్టం అవుతుంది. ఎలక్షన్ కోడ్ రాకముందే కొంచెం మాకు లీజర్ టైం ఉందండి, ఈ టైంలో అందరం కలిసే అవకాశం ఉంటుందని ఎంప్లాయీస్ యొక్క సలహా మేరకే ఈ కార్యక్రమం పెట్టాను తప్ప ఎటువంటి ఎలక్షన్స్, రేపు రాబోయే ఎన్నికల ప్రక్రియ విషయంలో ఎటువంటి దీనికి సంబంధించి దీనికి ఏ సంబంధం లేదు సార్.